న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. సాయి స్వాస్య వెల్నెస్ సెంటర్కు నేటితో ఏడాది. jagtial జిల్లా కేంద్రంలో సాయి స్వాస్య వెల్నెస్ సెంటర్ స్థాపించి ఏడాది దిగ్విజయవంతంగా పూర్తయిన సందర్భంగా ఉచిత గుండె ఆపరేషన్ జరిగిన లక్షెట్టిపేటకు చెందిన మధుష అనే ఎనిమిదేళ్ల అమ్మాయితో కేక్ కటింగ్ చేయించారు. ఈ సంవత్సరంలో గుండెలో ఏర్పడిన నలుగురు చిన్నారులకు ఉచితంగా గుండె ఆపరేషన్ చేయించడం జరిగిందన్నారు. సద్గురు మధుసూదన సాయి గ్లోబల్ మిషన్ వారి ఆధ్వర్యంలో ఇలాంటి చిన్నారుల గుండె ఆపరేషన్లు మందెనహలి బెంగళూరు వారిచే ఇప్పటి వరకు ముప్పై మూడు వందల మంది గుండె ఆపరేషన్లు జరిగినట్టు తెలిపారు. మన jagtial సెంటర్లో ప్రారంభించిన ఈ ఏడాది కాలంలో ఇరవై తొమ్మిది వందల మంది రోగులకు ఉచిత సేవలు, మందులు కూడా అందించడం జరిగిందన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ గడ్డం సంతోష్ కుమార్, జయశెట్టి రాజశేఖర్, జవ్వాజీ నవతారాజ్, L Gangadhar, V Vasu, Nagalingam, B Lingam, K Chandramouli, Arvapalli Rajesham, నిర్వాహకులు ఊటూరి శ్రీకాంత్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు.
ముఖ్యంగా ప్రత్యేకంగా నేను డాక్టర్ బృందానికి, వైద్యుల బృందానికి వాళ్ళు ఎలాంటిది కూడా ఆశించకుండా అసహాయులైనటువంటి రోగులకు వాళ్ళు అమూల్యమైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు లేకపోతే మరి సెంటరే లేదు. వారు మంచి భావనతోని, ఒక సద్భావనతోని, ఒక సత్సంకల్పంతోని మనం మన భగవంతుడు మనకి ఇచ్చిన జ్ఞానాన్ని పలువురికి పంచుదాం ఉచితంగా అనేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయంతో వైద్యుల బృందమంతా కూడా శ్రమిస్తూ అందరికీ వైద్యం చేస్తా ఉంది. వారికి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఏడాదిలో మొత్తం మనం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి ఉచితంగా మనం వైద్య సేవలు అందజేయడం జరిగింది. ఇందులో దాదాపు వెయ్యి మందికి, అంటే అవసరం ఉన్న వాళ్ళకి మనం ల్యాబ్ టెస్టులు, బ్లడ్ టెస్ట్ కానీ, యూరిన్ టెస్ట్ కానీ, ఇంక ఇతరత్ర టెస్టులు ఉంటాయి కాబట్టి దాదాపు వెయ్యి మందికి మనం ఉచిత ల్యాబొరేటరీ పరీక్షలు, తర్వాత మూడు వందల నాలుగు మంది ఏది మన మధుమేహ వ్యాధి అంటే డయాబెటిక్ పేషెంట్స్, తర్వాత మూడు వందల నాలుగు మంది డయాబెటిక్ పేషెంట్స్, నూట ఇరవై ఐదు మంది బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్. వీళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ మనకు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ప్రతి నెల మనం మానిటర్ చేయడం జరుగుతుంది. అది గొప్ప విషయం. మనం ఏదో ఇచ్చేసి బీపీ ఉంది కదా టాబ్లెట్ ఇవ్వడం కాదు, ప్రతి నెల కూడా అర్హులైనటువంటి డాక్టర్స్ తో వాళ్ళకు మనం డాక్టర్ బృందంతో చెక్ చేయించి వాళ్ళకు ప్రతి నెల కూడా మానిటర్ చేస్తూ వాళ్ళకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏడాదిలో మనం ముఖ్యంగా చెప్పుకో చెప్పుకోటటువంటి అంశం ఏంటంటే నలుగురు చిన్నారులు, చిన్న పిల్లలు, ఈ ఏజ్ వాళ్ళు కాంజి కాన్జెనిటల్ హార్ట్ డిసీజ్ అంటే జన్యు సంబంధమైన వ్యాధితో వాళ్లకు హార్ట్ లోపల ప్రాబ్లం ఉన్న వారిని మన వైద్య బృందం ఇక్కడనే నిర్ధారించి వారికి ఆపరేషన్స్ కావాలి అని వారు నిర్ధారణ చేసినప్పుడు మనం ముద్దనహల్లికి, తర్వాత స్వామివారి ఇతరత్ర హాస్పిటల్స్ కూడా పంపించేసి వాళ్లకు టోటల్ ఉచితంగా వాళ్ళకు పరీక్షలు చేయించడం జరిగింది. ఇక మీకు కనబడుతున్నటువంటి చిన్నారి ఆమె కూడా అయిపోయింది. ఇప్పుడు ఆమె ప్రస్తుతం మంచి హాయిగా హ్యాపీగా స్కూల్కి వెళ్తుంది, మంచిగా ఆటలాడుకుంటుంది.
మంచిగా ఇవన్నీ ఊరికే కావండి. మరి మీలాంటి వారు పెద్దలు, దాతలు, తర్వాత సహృదయులైనటువంటి ఒక బృందము అందరూ ముంగటికి వచ్చేసి మనకు సహాయం సహకారం అందిస్తేనే మరి ముంగటి.
చంద్రశేఖర్ ఫోన్ వచ్చింది.